V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
చేస్తాను.
సింహమంటి చిన్నోడే బేటకొచ్చాడే, అడవిలాంటి అందాలే ఆక్రమించాడే.
మామ ఫోన్ ఎత్తట్లేదురా, ఎలా ఉన్నాడో ఏంటో.
పులి పక్కన పిల్లిలా పడుంటే బయటపడేశాం బాస్. వీటితో నిన్నేం చేస్తాం తెలుసా?
తెలుసు సార్, కానీ మీరెవరో నాకు తెలియదు సార్. మీరెందుకు ఇలా చేస్తున్నారో అస్సలు తెలియదు sir.
You my darling tiger steel.
English రాదంటే నన్ను వదిలేస్తారేమో సార్. నాకు ఇంగ్లీష్ రాదు sir.
No English?
You know English?
ఎందుకు సార్ అలా చూస్తారు? నో ఇంగ్లీష్ అని. నాకు ఇంగ్లీష్ రాదు సార్.
ఏయ్, సార్కి ఇంగ్లీష్ అంటే ప్రాణం. రాదంటే మ్యాన్ 65 చేసి టైగర్ కేస్తారు.
ఆ విషయం ముందే చెప్పొచ్చు కదరా సార్. నో ఇంగ్లీష్ తుచ్. Yes English, yes English, yes English, speak English.
You know English? I am happy, happy. You my darling tiger steel.
Me not steal your tiger sir.
Who steal?
Baba batch steal sir. Not only tiger sir, my money also steal sir. No money sir. Sir, give 10 rupees sir.
రేయ్
రేయ్, ఎక్కడి నుంచి రా సౌండ్?
డిక్కీ. అజయ్,
అమ్మో, నల్ల కోతి. కోతి కాదు, మనిషి. ఎవరు నువ్వు? ఏం కావాలి? వదులు.
రెస్ట్ కావాలా?
దండ పెడతాను, నువ్వెవరో మాకు తెలియదు. కావాల్సిన నీ కొత్త బట్టలు కొనిస్తాను, ప్యాంట్ కూడా కొనిస్తాను, కొత్త అండర్వేర్ కూడా కొనిస్తాను. నన్ను వదలరా. ఆగండ్రా.
రేయ్, you call Bava gang here. I leave. Underwear.
అండర్వేరా?
Underwear.
అండర్వేరా?
అర్థమైందా? అండర్స్టాండ్.
ఓ understand.
అది
Underwear. You English good, very English sir, super sir.
Super sir. Underwear sir, big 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 underwear sir. <laughs> Call call Baba batch.
ఎవడరాడు వచ్చి ఒళ్ళంతా ఓనం చేసి ఇలా వెళ్ళిపోయాడు? అసలు ఏం జరుగుతుందిరా మనకి?
ఏమోరా, పోలీస్ స్టేషన్కి వెళ్దాం.
ఈ మ్యాగ్నెట్ ఒకట్రా దుబ్బేస్తున్నాడు.
హలో హలో, లిఫ్ట్ చేయట్లేదు సార్.
Jaffa.
Sir మళ్ళీ చేస్తాను సార్, అలా ఊగుతూ చూడకండి సార్.
ఏ ఒక విషయం దాచానురా.
ఏంట్రా అది?
నిన్న రాత్రి మందు కొన్నప్పుడు షాపు బయటవాడు పౌడర్ ఇచ్చి డబుల్ కిక్ అని చెప్తే కొని కలిపేశానురా. అది అంత భయంకరమైన డ్రగ్ అని నాకు తెలీదురా.
అసలు బుద్ధుందారా నీకు?
వద్దురా
ఇప్పుడేమైందో చూడు, అజయ్ ఇక్కడ కనిపించట్లేదు. నా పళ్ళు దొబ్బింది. ఎవరో భజనాన్ని పెళ్లి చేస్తున్నాను.
రై, సమీరాని అలాగనొద్దు
మరేమనుకుంటావు? జీవితం దొబ్బింది ఇక్కడ.
మామ. నేను బిజీగా ఉన్నాను, తర్వాత చేస్తాను చెప్పానా? పెట్టే ఫోను.
బిజీగా ఉన్నారంట సార్, సీరియస్ అవుతున్నారు.
You friends busy అంటే I no work, I no song.
పని పాట లేదనుకుంటున్నావా?
నేను అట్లా అనుకోలేదు sir. I know not sir, not.
Rai, cut this guy pieces and throw him కాకులు గద్దులు.
ఇది అర్థమైంది సార్.
వాళ్ళు ఎక్కడ ఉన్నారో తెలిసింది సార్.
ఒరే అల్లుడు నువ్వా?
Hey, me Goa king, my tiger, baby of the palace. అలాంటిది నా బేబీని you all die.
అరే ఈడు ఇంగ్లీష్ మెంటలగాడు, ఇంగ్లీష్ బాగా మాట్లాడుతూ వదిలేస్తాడు రే. ఇంగ్లీష్లో ఒక చూపు చూడ.
What
sir? వీడు ఇంగ్లీష్ పిస్తా, బాగా పిస్తా, బాదం పిస్తా. Speak well.
Yes sir, I big pista, I big pista in English sir. I can talk English, I can walk English, I can laugh English sir. English is a very funny language sir. It has lot of rhymes, rhythms and poems.
ఈ dialogue.
English is the fashion of the Christ.
Conditions of the concentration of the conjunction of the injection, sir. Injections are the irritation. Temptation, frustration are all over the nation, sir. Because conditions of constipation and productions are predominations. These are leads to the injection of the irritation of the, it's of the decaffeination of the distraction of demolition of the coffee decoction, sir.
I like English.
Me too sir.
You like English and I like. <laughs> I, you leave.
Thank you sir. Going.
Thank you. Hey, now you all bring tiger home.
Why smiling?
You know underwear sir. Wait. You not underwear, underwear. Mudra, Mudra, Mudra batch sir. I give one idea sir. Brilliant, brilliant idea.
What?
You take one person from them.
Two persons will come with tiger. Tiger. Home.
Good idea.
<laughs> Idea sir.
I will take.
Yeah. Take, take sir, one take.
I will take. Mama.
Super super.
I like mama.
రే, ఈ పులినాడి దగ్గరికి ఎలా తీసుకెళ్ళాలరా?
రే, నా దగ్గర పంట ఆపరేషన్కి వాడే మత్తు టాబ్లెట్స్ ఉన్నాయరా. అది కానీ పులికిచ్చావనుకో 2 hours వరకు లేవదురా.
కానీ పులికి టాబ్లెట్ ఇవ్వడం ఎలారా?
రే,
1, 2, 3, 4 4 4.
4
రే పులి జాగ్రత్త, అలా తీసి వేసొచ్చేయి. జాగ్రత్త.
అరే 10 minutes పులి ఫ్లాట్.
ఏ తిన్నగా నుంచోలేవా?
ఏమయ్యా, చిన్నపిల్లడి మీద విసుకోవడానికి సిగ్గుగా లేదు? అంతకు చూడకూడదు ఏముంది అందులో?
పులి ఉంది.
పులుందా? ఏంగేం కాదు, పిల్లోడు వీడు, నేను కాదు. కామెడీలు చెయ్యకు.
సరే, అంత ముచ్చటగా ఉంటే మీరే చూసుకోండి.
ఏమండి? వద్దు, ప్లీజ్.
అమ్మ, పులి!
పులిరాజాగడి ప్యాలెస్ ఏంట్రా వైట్ హౌస్ లాగా ఇంత పెద్దదిగా ఉంది?
సార్, మీకు చెప్పినట్టుగానే మీ పులి బేబీని మీ వాళ్ళకి అప్పచెప్పేస్తాను సార్. మేము వెళ్తాం సార్.
పులి జాగ్రత్త.
రేయ్.
సార్ కూర్చోరా.
సెట్. రిమోట్ తీసుకో, టీవీ ఆన్ చేయి.
అదిరింది.
ఛానల్ మార్చు, రాత్రి సినిమా ఇంకా అదురుతుంది.
రే బావా, అజయ్ రా.
వాడు బానే ఉన్నాడు రా. అమ్మయ్యా. సార్, ఇది మా బెస్ట్ ఫ్రెండ్ సార్. మీ ఏ పని చేసినా నలుగురు కలిసే చేస్తాం.
ఇంకా చూడు.
రేయ్, నేను రా sir, first time on TV sir, thank you sir.
పర్వాలేదు మా.
రే ఇప్పుడు ఏంట్రా కంట్రోల్ చేసుకోలేకపోతున్నావా?
కంట్రోల్ చేసుకోవచ్చురా, ఓపెన్ ఏరియాలో పోసి చాలా రోజులైంది. రేపు రాయల్ బై చంద్రు నా తీర్థంతోనే స్నానం.
సెట్.
పనిష్మెంట్ ఏంటో చెప్తే.
స్విమ్మింగ్ పూల్లోకి వెళ్ళి స్నానం చేయి.
అంతేనా sir? Oh thank you sir.
Sir, వాడు అంత పెద్ద తప్పు చేశాడు, వాడికి ఇంత చిన్న శిక్ష.
Last night all my workers swimming పూల్లో పోసారు. చూడు.
రే, వీడు పెద్ద పిల్లిని పెంచుతున్నాడు రా.
అవునరా, పెద్ద పిల్లి.
చాలా బాగుంది. పాపం, దానికి ఏమైనా పెడదామా?
మన దగ్గర ఉన్నాయి ఈ మంత్ తప్ప, ఈ మందే పట్టేద్దామా?
రే మందా?
మనం తాగట్లేదా? పాపం పిల్లిరా, అది కూడా తాగుతుంది. షేర్ చేద్దాం.
Okay.
తాగు తాగు పిల్లి తాగు. అది మందులు
పులికి మందు కొట్టించారా?
Imported liquor sir.
Shiva, నాకు ఈ పిల్లి కావాలి.
Don't worry baby, ఆ పిల్లిని తీసుకెళ్ళిపోదాం.
ఆహా.
రే, మీరు కూడా రండిరా. సార్ సూపర్ సార్, చాలా ఫ్రెష్ అయిపోయాను, మీరు మిస్ అయిపోయారు సార్.
ఏయ్ ఏయ్, డిస్టెన్స్.
క్లోరిన్ కొంచెం ఎక్కువ అయినట్టు ఉంది సార్.
నాన్న, అది క్లోరిన్ కాదు నాన్న, యూరిన్.
యూరినా?
అదేరా నైట్ నువ్వు పో.
జోకర్ అవుట్.
ఉంటా సార్. రై మ్యాగ్నెట్ మామ వచ్చే లోపల జంప్ అయిపోతాం రండి.
సార్, పులిని పెంచుతున్నారు, పాముని పెంచుతున్నారు, మరి ఈగ అంటే ఎందుకు భయపడుతున్నారు?
ఆ ఈగ వల్లేరా నేను ఇక్కడున్నాను.